కార్తీక మహాపురాణము 8వ రోజు పారాయణము. వశిష్ఠ ఉవాచ. ఓ జనక నరేంద్ర, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందర నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి ముందర నివాసులు అవుతారు. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేసేవాళ్ళు వైకుంఠంలో సుఖిస్తారు. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలమందు విష్ణువు నర్చించే వాళ్ళు స్వర్గనాయకులు అవుతారు. ఈ నెల రోజులు నియమముగా విశ్వాలయానికి వెళ్ళి దైవ దర్శనము చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాలను అందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వేసే ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞం ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అసలు విష్ణుమూర్తి గుడికి వెళ్ళని వాళ్ళు ఖచ్చితముగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాలని కలిగిస్తాయి. శుక్ల ద్వాదశి నాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీప ధూప్యాజ్య భక్ష నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి మితి అనేది లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవాలయంలో కానీ లక్ష దీపాలు వెలిగించి సమర్పించే వాళ్ళు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీకము నెల్లాలు దీపమును పెట్టలేని వాళ్ళు శుద్ధ ద్వాదశి నాడు, శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజులనైనా దీపం పెట్టాలి. ఆవు నుంచి పాలు పితికేందుకు పట్టేంత సమయమైనా దైవ సన్నిధిలో దీపమును వెలిగించే వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసిన వాళ్ళు పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపము ఆరిపోయినట్లయితే దాన్ని పునః వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. సరస్వతి నదీ తీరంలో అనాది కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విశ్వాలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతి నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూచి తన తపోధ్యానాలుగాను ఆ ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు జల్లాడు. చేరువ గ్రామానికి వెళ్ళి ప్రత్తి, నూనె 12 ప్రమిదలు తెచ్చి దీపాలు వెలిగించి నారాయణ నారాయణ అర్పణమస్తు అనుకొని తనలో తాను ధ్యానము చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడా ఆహారం దొరకపోవడం వలన ఆకలితో తన కడుపులోనే ఎలుకలు పరిగెడుతున్న ఒక ఎలుక ఆ గుడిలోకి వచ్చి ఆహార అన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణముగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరినది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన వత్తి మాత్రమే ఉంది. తదివిగా ఉన్న ఆ వత్తి నుండి వచ్చే నూనె వాసన భ్రమసిన ఎలుక అదేదో ఆహారముగా భావించి ఆ వత్తిని నోట కడుచుకొని పక్కనే వెలుగుతూ ఉన్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి కొన వెలుగుతూ ఉన్న వత్తి అగ్ని సంపర్కమై ఉండటంతో ఎలుక దాన్ని వదిలివేసింది. అది ప్రమిదలో పడి రెండు వత్తులుగా చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపము ఆరిపోగా అదే దీపం ఎలుక వలన పునః ప్రజ్వలితమై తన పూర్వ పుణ్యవాసన ఆ మూషికమా రాత్రి ఆ గుడిలోనే విగతదేహియే దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానములో నుంచి లేచిన యతి ఆ పూర్వ పురుషుని చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేనొక ఎలుకను, కేవలము గడ్డి పరకల వంటి ఆహారంతోనే జీవించేవాడిని. అటువంటి నాకిప్పుడు దుర్లభమైన మోక్షము ఏ పుణ్యం వలన వచ్చినదో తెలియడం లేదు. పూర్వజన్మలో నేనెవరిని, ఏ పాపం వలన అలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యం వలన ఈ దివ్యదేహం పొందాను? తపస్సంపన్నుడై నువ్వు నన్ను సమారాధన పరచగలవాడివి, నా యందు దయగలవాడై వివరించు, నేను నీ శివుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాను. తక్షణమే ఆ యతి తన జ్ఞాననేత్రములో సర్వాన్ని దర్శించి ఇలా చెప్పసాగాడు. నాయన, పూర్వము నువ్వు జైమిని గోత్ర సంజాతుడవైన బాహ్లికుడనే బ్రాహ్మణుడవు. బాహ్లిక దేశ వాస్తవ్యుడైన నువ్వు నిరంతరము సంసార పోషణ పరాయణుడివై స్నాన సంధ్యాదులను విసర్జించి వ్యవసాయమును చేపట్టి వైదిక కర్మానుష్ఠాలైన విప్రులను నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనలను దిగవిరచి సంభావన లాలాసాలతో శ్రద్ధా భోజనాలు చేస్తూ నిషిద్ధ దినాలలో కూడా రాత్రింబవళ్ళు తినడమే పనిగా బతికావు. చివరగా కాకాబలులు పిశాచ బలులు కూడా భజిస్తూ వేద మార్గాన్ని తప్పి చరించావు. అందగత్తి అయిన నీ భార్య కందిపోకుండా ఇంటి పనులలో సహాయార్థము ఒక దాసి దాన్ని నియమించి బుద్ధి వక్రించిన వాడైతే నిత్యమా దాసి దానితో తాకుతూ దానితో మాట్లాడుతూ హాస్యాలాడుతూ నీ పిల్లలకు దాని చేతనే భోజనాదులు పెట్టిస్తూ నువ్వు కూడా దాని చేత కూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు. నీకంటే దిగువ వారికి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకుంటూ సొమ్ములను కూడబెట్టావు. అంతేకాదు, ధనలుబ్ధువై నీ కూతుర్ని కూడా కొంత ద్రవ్యానికి ఎవరికో విక్రయింపచేశావు. ఆ విధముగా కూడబెట్టినదంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరముగా మరణించావు. ఆయా పాపాల వలన పాపాల కారణంగా నరకాన్ని అనుభవించి పునః ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయములో ఉంటూ పాఠశాలల దైవపరముగా సమర్పించిన దేవద్రవ్యాన్ని అపహరిస్తూ బ్రతికావు. ఈ రోజు మహాపుణ్యవంతమైన కార్తీక శుద్ధ ద్వాదశి కావడం వలన ఇది విష్ణు సన్నిధానమైన కారణంగాను నీ ఎలుక రూపము పోయి ఈ నరరూపము సిద్ధించినది. పై విధంగా యతి చెప్పినది విని తన గత జన్మ కృతాపాపాల పశ్చాత్తాపుడై ఆ యతి యొక్క మార్గదర్శకముతోనే ఆ మరునాటి నుండి కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమిలో 3 రోజులు సరస్వతీ నదిలో ప్రాతస్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలము వలన వివేకవంతుడై బ్రతికినంతకాలము ప్రతి సంవత్సరము కార్తీక వ్రతాచరణ తత్పరుడై మసలి అంత్యములో సాయుధ్య మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవతార్పణాయుడై స్నాన దాన పూజ దీప మాలార్పణాధిక్రములు నాచరించేవారు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడు, పాప విముక్తుడై సాయుధ్య పదాన్ని పొందుతారని విశ్వసించు. జనక మహారాజా, దామోదరునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక నెల రోజులు నియమముగా తాంబూల దానము చేసేవాళ్ళు మరుజన్మలో భూపతులుగా జన్మిస్తారు. ఈ నెలలో పాడ్యమి లగాయత్తు రోజుకొక్క దీపము చొప్పున విష్ణు సన్నిధిలో వెలిగించేవాళ్ళు వైకుంఠములు అవుతారు, వైకుంఠగాములు అవుతారు. సంతాన వాంఛితులు కార్తీక పౌర్ణమి నాడు వాంఛా సంకల్ప పూర్వకంగా సూర్యుని ఉద్దేశించి స్నాన దానాలు చేయడం వలన సంతానవంతులు అవుతారు. విష్ణు సన్నిధిని కొబ్బరికాయను దక్షిణ తాంబూలాలతో సహా దానమిచ్చిన వాళ్ళకి వ్యాధులు రావు, దుర్మరణాలు కానీ సంతాన విచ్ఛేదనాలు కానీ జరగవు. పూర్ణిమ నాడు విష్ణు సన్నిధిలో స్తంభదీప ప్రజ్వలము వలన వైకుంఠ వర్తిత్వం సిద్ధిస్తుంది. రాతితో గాని కొయ్యతో గాని స్తంభం చేయించి దాని విశ్వాలయమునకు ముందు పాతి ఆ మీదట శాలి ధాన్యమును వ్రీహి ధాన్యమును నువ్వులు పోసి దానిపై నేతితో దీపం పెట్టిన వాళ్ళు హరిప్రియులు అవుతారు. ఈ స్తంభ దీపాన్ని చూపినంత మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ దీపమును పెట్టిన వాళ్ళకి వైకుంఠ పటిత్వం సిద్ధిస్తుంది. ఇక దీపాన్ని దానము చేయడం వల్ల కలిగే పుణ్యాన్ని వర్ణించడం నా వల్లైనా పనే కాదు. ఈ స్తంభ దీప మహిమకు ఉదాహరణగా ఒక కథను చెబుతాను విను అని చెప్పసాగారు వశిష్ఠుడు. నానా తరుజాల మందిటమైన మతంగముని ఆశ్రయములో ఒక విశ్వాలయము ఉండేది. ఎందరెందరో మునులు ఆలయానికి వచ్చి కార్తీక వ్రతులై ఆ నెల్లాళ్ళు శ్రీహరిని షోడశోపచారాలతో అర్చిస్తూ ఉండేవారు. ఒకానొక కార్తీక మాసములో వ్రతస్థలముగా ఒక ముని కార్తీకంలో విష్ణు సన్నిధిని స్తంభదీపములు పెట్టడం వలన వైకుంఠం లభిస్తుందని చెబుతారు. ఈ రోజు కార్తీక పూర్ణిమ గనుక మనము కూడా ఈ విశ్వాలయ ప్రాంగణంలో స్తంభదీపాన్ని వెలిగిద్దాము అని సూచించారు. అందుకు సమ్మతించిన ఋషులందరూ ఆ గుడి ఎదుటనే కొమ్మలు కనువులు లేని స్తూపాకారపు చెట్టును ఒకదాన్ని చూసి దాన్నే స్తంభముగా నియంత్రించి శాలి వ్రీహి తిల సమేతముగా దానిపై నేతి దీపాన్ని వెలిగించి విశ్వార్పణ చేస్తూ పునః గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపము చేయసాగారు. అంతలోనే వారికి చటచటారావాలు వినడంతో వెనుదిరిగి స్తంభ దీపముల వైపు చూశారు. వాళ్ళలా చూస్తుండగానే ఆ స్తంభము ఘటాఘటారావాలతో నిలువుగా పగిలి నేలను పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషకారుడు వెలువడటంతో విస్మయచకితులైన ఆ ఋషులు, ఎవరు నువ్వు, ఇలా స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు, నీ కథ ఏమిటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషుడిలా చెప్పసాగారు. ఓ మునివరేణ్యులారా, నేను గతములో ఒక బ్రాహ్మణుడైన వేదశాస్త్ర పఠనములు గాని హరికథాశ్రవణము గాని క్షేత్రయాత్రాటనములు గాని చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యముల వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజునై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని.
వేద పండితులు, ఆచార పండితులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచ ఆసనాల్లో కూర్చున్న ఉపయోగించి నేను ఉన్నతాసనంపై కూర్చునేవాడిని. ఎవరికీ దాన ధర్మాలు చేసేవాడినే కాదు. తప్పనిసరైనప్పుడు మాత్రమే ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాడినే తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడిని కాను. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలు స్వంతానికే ఖర్చు చేసుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతరము నరకగతుడై అనంతరము 52,000 మార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, మరో 10,000 పర్యాయములు తొండగాను, ఇంకో 10,000 సార్లు విష్టాసినైన పురుగుగాను, కోటి జన్మల చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దు వలె పరిణమించి కాలమును గడుపుతూ ఉన్నాను. ఇంతటికి పాపినైన నాకు ఇప్పుడెందుకో విమోచనము కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చినదో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఆ అద్భుత పురుషుని వచనాలు విన్న ఋషులు తమలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రతఫలము యథార్థమైనది సుమా. ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగినది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభ దీపము పెట్టడము సర్వత్రా శుభప్రదము. మనచే పెట్టబడిన దీపము వలన ఈ మొద్దు ముక్తికి పొందినది. మొద్దైనను మ్రాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపాన్ని వహించడం వలన దామోదరుని దయ వలన మోక్షము పొందడం తథ్యము. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలు విన్న ఉద్భూత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు, జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతున్నాడో, దేనిచేత దేహులాకింద్రియములు కలుగుతున్నాయో వివరింపుడు అని ప్రార్థించడంతో ఆ తాపసులు ఉన్న అంగీసరుడనే ముని అతని జ్ఞానబోధ చేయసాగారు. ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తం.